G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఈరోజు మన ఎక్సైజ్ ఎస్ఐ గారిని కలవడం జరిగింది. సిఐ గారు అందుబాటులో లేకపోతే ఎస్ఐ గారిని కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాయదుర్గంలో కల్తీ కల్లు ఏరులై పారుతూ ఉంది. యాక్చువల్గా వీళ్ళు ఎంత కళ్ళు కొనుగోలు చేస్తూ ఉన్నారు, బయటికి ఎంత అమ్ముతున్నారు, లైసెన్స్ ఉన్న షాపులు ఎన్ని, లైసెన్స్ లేని షాపులు ఎన్ని, దీనిపైన విచారణ జరిపించమని చెప్పేసి ఎక్సైజ్ అధికారులను మేము కోరడం జరిగింది. ఈ కల్తీ కళ్ళు వల్ల అనేకమైన కుటుంబాలు అనేకమైన కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆరోగ్యం అనేది చాలా దెబ్బతింటా ఉంది. ఇలా జరుగుతా ఉన్నా కూడా చాలామంది గతంలో ఉన్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారు. రాజకీయ నాయకులకి ఎంత వాటాలు పోతున్నాయో, డిపార్ట్మెంట్కి ఎన్ని వాటాలు పోతున్నాయో మాకైతే అర్థం కావటం లేదు. ఎందుకు ఇన్ని రోజులైనా కూడా దీనిపైన ఎందుకు సరైన చర్యలు తీసుకోలేదని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు ప్రశ్నిస్తూ ఉంది. మేము ఈరోజు మెమరాండం ఇచ్చాము. దీనిపైన వెంటనే స్పందించి అధికారులు కల్తీ కల్లుని అరికట్టాలని కోరుతా ఉన్నాము. త్వరలోనే ఎక్సైజ్ సూపరింటెండెంట్ని కూడా నేను కలవబోతా ఉన్నా. విషయాన్ని అయితే క్షుణ్ణంగా ఆయన దృష్టికి తీసుకెళ్తా. కొన్ని కళ్ళు డిపోల దగ్గర కళ్ళు తాగేసి చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటా ఉంది. ఆ ఫ్యామిలీస్ కూడా చాలా బాధపడతా ఉన్నారు. వీళ్ళు అక్కడే తాగి అక్కడే పడుకుని చాలా విధాలుగా ఈ ఎందుకంటే ఆ కల్తీ మద్యం తాగినప్పుడు మనిషికి స్పృహ అనేది ఉండదు, ఏం చేస్తా ఉన్నాడనే జ్ఞానం కూడా వండుకోకున్నట్లు తయారవుతుంది. అలాంటి కల్తీ కళ్ళుని వెంటనే అరికట్టేసి ఇక మీదట కల్తీ కళ్ళు రాయదుర్గంలో జరగకుండా అధికారులు చర్య తీసుకోవాలి. లేకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమ రూపంలో సమాధానం చెప్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.
అన్న చెప్పండి, ఈ కల్తీ గురి కల్తీ కల్లు గురించి మీరు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం నూతన పాలసీ, మద్యం పాలసీ కూడా తీసుకురావడం.